మెగాస్టార్ చిరంజీవి పెద్ద కూతురు సుస్మిత కొణిదెల గురించి పెద్దగా పరిచయం చేయాల్సిన పని లేదు. సుస్మిత బయటకు పెద్దగా కనిపించకపోయినప్పటికీ ఒక సెలబ్రిటీ కూతురిగానే కాకుండా తనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపుని తెచ్చుకున్నారు. ఆమె కేవలం సినీ కుటుంబంలో పుట్టినందున మాత్రమే కాదు, తన టాలెంట్ మరియు అభిరుచితో అనేక రంగాల్లో రాణిస్తున్నారు. ఆమె ప్రధానంగా సినీ రంగంలో కాస్ట్యూమ్స్ డిజైనర్గా ప్రవేశించారు. తన తండ్రి చిరంజీవి నటించిన ఖైదీ నెంబర్ 150, సైరా నరసింహారెడ్డి, వాల్తేరు వీరయ్య వంటి సినిమాలకు ఆమె కాస్ట్యూమ్స్ డిజైనర్గా పనిచేసి మంచి పేరు తెచ్చుకున్నారు. సినిమాలకు కాస్ట్యూమ్స్ డిజైన్గా చేయడమే కాకుండా సుస్మిత బ్రాండ్ అవేకనింగ్ అనే పేరుతో సొంత ప్రొడక్షన్ హౌస్ని స్థాపించారు. ఆ ప్రొడక్షన్ హౌస్ ద్వారా ఆమె షూటౌట్ ఎట్ ఆలేరు అనే వెబ్ సిరీస్ని నిర్మించారు. ఈ సిరీస్ ప్రేక్షకులను, విమర్శలను కూడా ఆకట్టుకుంటుంది. ఇటీవల సుస్మిత కొణిదెల ప్రొడక్షన్స్ బ్యానర్పై తన తండ్రి చిరంజీవి ప్రధాన పాత్రలో నటిస్తున్న విశ్వంభర సినిమాకు కూడా ఆమె కాస్ట్యూమ్స్ డిజైనర్గా వ్యవహరిస్తున్నారు. ఈ సినిమా కూడా భారీ బడ్జెట్తో తెరకెక్కుతోంది. సుస్మిత తన సోదరుడు రామ్ చరణ్తో కలిసి పలు వ్యాపారాలను కూడా నిర్వహిస్తున్నారు. తాజాగా ఒక టీవీ షోలో సుస్మిత చేసిన కామెంట్స్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఆమె తన బాబాయ్ పవన్ కళ్యాణ్తో ఉన్న అనుబంధం గురించి యాంకర్ సుధీర్ అడిగినప్పుడు మేమంతా చిన్నప్పటి నుండి చాలా ఫ్రెండ్లీగా ఉండేవాళ్ళం అని చెప్పారు. తాజాగా ఒక టీవీ షోలో సుస్మిత చేసిన కామెంట్స్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఆమె తన బాబాయ్ పవన్ కళ్యాణ్తో ఉన్న అనుబంధం గురించి యాంకర్ సుధీర్ అడిగినప్పుడు మేమంతా చిన్నప్పటి నుండి చాలా ఫ్రెండ్లీగా ఉండేవాళ్ళము అని చెప్పారు.